అందరికీ మన్నా తండ్రి, అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి, దేవాతి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనములో మనం చూస్తే, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రాలలో నుండి జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఇదిగో నీ బిడ్డల ఇంటి వారందరికీ కూడా నీ వాక్యాన్ని వివరిస్తూ ఉండగా నాయన, నన్ను నీ మరుగు చేసుకుని ఏ సంగతులు నీ బిడ్డలకు చెప్పాలో అట్టి జ్ఞానం నాకు ఇవ్వండి. వినగల చెవులు, గ్రహింపగల మనస్సు, చూడగల కన్నును నాయన నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి మీరే బోధించమని, మా కొరకు జీవమును జీవ వాయువులను కలగజేసిన జీవాత్మ అయిన పరిశుద్ధాత్ముని నామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞానం చేసుకుందాం. ఈ దినము నా యొక్క అంశము గాలి, వాయువు. వాయువును మనం చూసినట్లయితే ఈ భూలోకములో ఏ మూల మూలలున్నా కూడా గాలి లేకపోతే మానవుడు జీవించలేడు. గాలి లేకుండా ఏదియు మనము చేయలేము. అయితే దినాన్న దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వారి నాసిక రంధ్రాల్లో నుండి జీవాయువును ఊదగా జీవాత్మ ఆయెను. చూడండి, ఎండాకాలంలో గాలి అవసరం, అలాగే శీతాకాలంలో కూడా ఎంత దుప్పటి ముసుగేసుకున్నా మనం గనుక ఒక గదిలో గట్టిగా ఏ చుట్టుపక్కల గాలి రాకుండా బంధింపబడితే ఊపిరి పీల్చుకోవడం చాలా కష్టం. అయితే ఈ దినాన్న మనకి దేవుడిచ్చినటువంటి తరుణం ఏదైనా ఉందా అంటే గాలిని పీల్చుకోవడము, చెడు గాలిని విడిచిపెట్టడం. అలాగే మానవులందరిలో ఉన్నటువంటి చెడును విడిచిపెట్టాలి అంటే మనము గాలిని ఎలాగూ పీల్చుకుంటున్నామో మనకు తెలియదు, గాలిని ఎలాగూ విడిచిపెడుతున్నామో మనకు తెలియదు. అయినా కూడా మనము గాలి లేకుండా బ్రతకలేమని మనకు తెలుసు. అలాగే మనలో ఉన్నటువంటి చెడు లక్షణములు, చెడు గుణములు మనం కూడా విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. ఎలాగూ ఎప్పుడు చెడుగు మీలోనికి చేరువచ్చునో అప్పుడే అక్కడే మనం మన పాపములను విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. అయితే ఈ దినాన దేవుడు మనకు ఇచ్చిన తరుణం, దేవుడు బయలుపరిచిన Bible మిషన్ కూడా గాలిలో దైవజనుని గదిలో కనబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ మిషన్ను గాలి మిషన్ అని, గాలికి కొట్టుకుని పోతుందని అనేకులు అవహేళన చేసినప్పుడు ఈ గాలి మిషను భూలోకమంతటికి పోవుటకిండియ ప్రధానముగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ మిషన్ను ఎలాంటి భాగ్యాన్ని మరి సంపాదించుకుందో నేటికి మనం చూస్తూ ఉన్నాం. నేటి దినాలలో మనం గాలి మిషనులో ఉన్నాం. గాలి పీల్చుకోకపోతే బ్రతకలేని దినాల్లో ఉన్నాం. ఈ సంగతి గ్రహించి నరుడు జీవాత్మ అయ్యాడు అంటే గాలి ద్వారా అని గ్రహించి మనమందరము కూడా తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. ఎందుకు అంటే దేవుని యొక్క సంగతులు మర్మమైనటువంటి సంగతులు కాబట్టి గాలి అనేది మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశమై ఉన్నది. అయితే మనము ఒకవేళ నీటిలో ములుగుతుంటే మనకు శ్వాస ఆడదు. ఎందుకంటే మరి చేపలు కూడానంట చాలాసార్లు అవి నీటిలో నుండి బయటకు గాలి పీల్చుకోవడానికి వస్తాయంట. అలాగే ప్రతి ఒక్క జీవరాశి జీవిస్తున్నాయంటే గాలి లేకుండా ఏ జీవి జీవించలేదు గనుక గాలి అనేది చాలా అవసరమైనది. నేటి దినాన్న ఈ గాలి పుస్తకం అనేది మనం చూస్తూ ఉన్నాం. గాలి పుస్తకములో అండి ఎక్కడ నిలబెట్టినా గాలికి ఏం చేస్తుంది చూడండి. మనం ఒక పేపరును కింద పడేస్తే అక్కడ ఫ్యాన్ వేయగానే వెంటనే ఆ యొక్క పేపరు మరి గాలికి కొట్టుకుని పోతుంది. ఒక కవర్ అయినా కానివ్వండి, అది గాలికి ఎగిరిపోతూ ఉంటుంది. అలాగే నేటి దినాన్న ప్రతి క్రైస్తవుడు కూడా ఈ భూలోకములో గాలిని పోలిన వారమై ఉన్నాం. ఏ దినాన్న ఏమి సంభవించునో మనకు తెలియదు. అయితే నీరు మీద గాలి బుడగ ఎలాగూ పయనిస్తుందో అలాగే మనిషి కూడా ఈ భూలోకములో గాలి బుడగ వలె మన జీవితాన్ని గడపవలసినటువంటి స్థితిలో మనము ఉంటూ ఉన్నామని మనమందరము కూడా గ్రహించిన వారమై ఉన్నాం. నేటి దినాన్న ఈ గాలి బుడగ ఏ క్షణాన ఏమి జరుగుతుందో, ఏమి ఎలాగూ అవుతుందో మనకు తెలియదు. కానీ తెలిసినటువంటి సంగతి ఏంటి అంటే ఏ దినానికైనా మనము పరమునకు వెళ్ళవలసిన వారమై ఉన్నామని తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. గాలికి చెత్త ఎలాగూ మూల మూలలకు వెళ్ళి దాని యొక్క మరి పరిశుభ్రముగా మారుస్తుందో అలాగే మన జీవితాన్ని కూడా మనము పరలోకం వెళ్ళేంత వరకు ఈ గాలి మిషనులో ఉన్నటువంటి మీరు గాలి పుస్తకము వల్లే పై పైకి రెక్కలు చాచుకుని దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. నేటి దినాన్న మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలి అంటే దేవుడు మనకు ఈ జీవాయువును ఎందుకు ఇచ్చాడు? ఈ జీవాయువు మనము ఎలా వాడుకుంటున్నాం? ఈ జీవాయువును, ఈ గాలిని ఎలాగూ మనము మరి జీవింపజేస్తున్నాం? నేటి దినాన్న తినుట వల్ల బ్రతుకుతున్నామా, లేకపోతే మాట వల్ల బ్రతుకుతున్నామా, మనుషుల వల్ల బ్రతుకుతున్నామా అనే దాన్ని మనం గ్రహిస్తే వీటన్నిటికంటే గొప్పది ఏదైనా ఉందా అంటే దేవుని బట్టి మనం బ్రతుకుతున్నామని గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఈ జీవాయువు మనలో నుండి వెళ్ళిపోతే ఈ శరీరము మట్టిలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఈ యొక్క కట్టెలతో కాల్చబడుతూ ఉంది. ఈ శరీరానికి విలువ లేదు. ఈ శరీరము ఎప్పటి వరకు దీని విలువ అంటే మనలో ఈ జీవాయువు ఉన్నంత కాలము, ఈ గాలి ఉన్నంత కాలము. ఈ గాలి లేకపోతే మనిషి జీవించడము ఎంత కష్టమో, అలాగే భూలోకములో మన విశ్వాస బ్రతుకును గడించుకోవాలి అంటే బైబిల్ మిషన్లో స్థిరులై ఉండుట కూడా అంత గొప్ప భాగ్యమై ఉన్నదని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. దేవుడు మరి బైబిల్ మిషన్ వారికి ఇచ్చినటువంటి ఖ్యాతి ఏంటి అంటే ఇది పైలోకము నుండి వచ్చినటువంటి మిషన్ను గాలిలోనికి ఎలాగూ దిగిందో, ఎలాగూ దించబడిందో, అలాగే అండి భూలోకములోనికి వచ్చినటువంటి మిషన్ను పైలోకము వరకు వెళ్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. అండి పైనుంచి వచ్చిన వారు పైకే వెళ్ళాలి. ఈ రోజున ఎంత కిందనున్నటువంటి వారమైనా మనం దేవుని దగ్గర నుండి వచ్చాం గనుక దేవుని దగ్గరకు వెళ్ళాలి అంటే మన గాలి లేక జీవాయువు దేవుని యొక్క సన్నిధుల్లో పెంచవలసిన వారమై ఉన్నాం. ఏ రీతిగా పెంచుతున్నారు, ఏ రీతిగా ఉంటున్నారు, ఏ స్థితి కలిగి ఉంటున్నారు? భయము కలిగి ఉంటున్నారా, ప్రార్థనా జీవితం కలిగి ఉంటున్నారా, మోకాళ్ళ మీద ఉంటున్నారా, లోకాశలను మర్చిపోతున్నారా? ఈ సంగతులన్నీ గ్రహించాలి. ఇవన్నీ ఎప్పుడైతే మనము మర్చిపోయి చక్కగా జీవిస్తామో, మోకాళ్ళ అనుభవం కలిగి ఉంటామో, అప్పుడు ఈ గాలి మిషన్ పైలోకమునకు మనలను తీసుకుని వెళ్తుంది. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. దేవా, ఇదిగో ఇంతవరకు గాలి కొరకు చెప్పడానికి భాగ్యం ఇచ్చారు. నీ బిడలలో ఈ వాక్యాన్ని విని విసర్జించే వారిగా కాక విని గ్రహించుకునే వారిగా వారిపైన నీ ఆత్మశక్తి నుంచి నడిపించమని సదా తొడుగుని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మరణాత.